హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
Hi అండి అందరికీ. ఈమెంటి ఈ వీడియోలో కొత్త ప్లేస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇదైతే కొత్త ప్లేసే. ఎందుకంటే ఈసారి దీపావళి పండగకి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు ఒక్కూర్లోనే ఉంటారు కనుక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికన్నా ఎక్కువగా ఉన్నాను. ఎందుకంటే అక్క వాళ్ళు మొన్న మొన్ననే ఇళ్ళల్లోకి వచ్చిర్రు. ఫస్ట్ అక్క వాళ్ళ ఇళ్ళల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ దీపావళి అనమాట. అందుకని అక్క అయితే రమ్మని పిలిచింది, అందుకే వెళ్ళాను. అక్క వాళ్ళ ఇంట్లో అయితే చిన్న ఇదైతే అక్క వాళ్ళ ఇల్లు, తినైతే మా అక్క అండి. ఇంకా అక్కడ చిన్నగా ముగ్గేసి దీపాలు అయితే పెట్టాము. నాకు పెళ్ళై అయితే పదమూడు సంవత్సరాలు అయింది. పదమూడు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు నేను ఏ పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ దీపావళి పండగకి వెళ్ళాను. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మస్తు మంది ఫ్రెండ్స్ కలిసిరు. అసలు మధ్యలో నేను ఎప్పుడు ఏ పండగకి వెళ్ళను కనుక అసలు మా ఫ్రెండ్స్ ఎప్పుడు కలవరు. ఈసారి అయితే చాలా మంది కలిసిరు. ఏంట్రా ఇవన్నీ, ఇన్ని బాంబులా ఎవరు కొనిచ్చిర్రు?
నాకు శ్రావణన్న కొనిచ్చిండు, నన్ను రమ్మన్నాడు కదా అందుకే.
ఇన్ని బాంబులు కొనిచ్చిండా?
ఆ,
ఇవన్నీ పేర్లు తెలుసారా నీకు? అసలు ఇవన్నీ పేల్చడం పేర్లు తెలుసా?
తెలుసు.
భయం కాదా నీకు ఇవన్నీ పేల్చితే మరి?
కాదు.
అవ అదేంటిది? ఇదైతే నాకు తెలుసు, చిచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్డి.
ఇంకా అవి భూచక్రాలు.
భూచక్రాలు, చిట్పాట్, హండ్రెడ్ వాలా,
చెప్పు ఇంకా నీకేమేమి అవి?
హండ్రెడ్ వాలా shots, thirty shots, small shots, joint చిట్పట్, small చిట్పట్, big చిట్పట్, crackers అన్ని కొనిపించిండు.
అన్నీ కొని చిన్నారా అక్క?
ఆ,
నేనైతే చిన్నగా క్రాకర్స్ అయితే కాల్చామండి. ఇంకా నాకైతే బాంబులు అంటే చాలా భయం, నేనైతే చాలా దూరంగా ఉంటా. కానీ వీళ్ళు పేలుస్తూ ఉంటేనైతే పక్కకుండి అన్నీ చూశాను. మరి శ్రావణ్ శ్రావణ్ ఇవన్నీ కొనిపించేవన్నావు కదా, నీకు పేల్చుతా ఉంటే భయం కాదా?
కాదు.
ఏం భయపడవా?
కాదు, భయం కాదు నాకు.
నేనైతే మా కొడుకు అండి, అక్క వాళ్ళ కొడుకు. ఇంకా అన్న తమ్ముళ్ళు అయితే సూపర్గా దీపావళి అయితే జరుపుకున్నారు ఈసారి. మరి అన్నయ్యకి thanks చెప్పినవరా ఇన్ని బాంబులు కొనిచ్చినందుకు?
చెప్పలే. ఏ- అన్నకెందుకు thanks చెప్పుడు?
ఈ మీ అన్నకు thanks చెప్పవా?
చెప్ప.
మీ అన్నయ్యని thanks చెప్పవా?
చెప్ప అన్న కదా.
అంగో అన్నయ్య క్రాకరు చిచ్చుబుడ్డి పేల్చడం అయిపోతుంది, నీదైతే అంటుకుంటలేదు హైవదన్. నేను వేల్చుతా వేల్చుతా అంటావు కదా, నీ చిచ్చుబుడ్డి అయితే అయిపోయింది, అన్నయ్యదైతే మంచి ఫ్లవర్స్ లాగా వస్తుంది, నీదైతే అయిపోయింది చూడు.
నాది కూడా పేలుతా చూడు ఇప్పుడు.
అన్నయ్యది అయిపోయిన తర్వాత నీది స్టార్ట్ అవుతుంది.
ఆ,
ఇక్కడ అప్పుడప్పుడు చిచ్చుబుడ్డి కూడా వేలుతుంది కదరా, డామ్ అని వేలుతుందిగా.
ఆ.
ఇదేంటిదిరా?
జాయింట్ చిట్ పట్.
జాయింట్ చిట్పట అంటే బాగా సేపు వేలుతాయా?
ఫైవ్ ఉంటాయి ఇది అలా.
ఫైవ్ ఉంటాయా?
ఫైవ్ టైమ్స్ పేలుతుంది అంటే.
అంటే డామ్ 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 అంటాయా లేకపోతే ఏమన్నా ఫ్లవర్స్ లాగా వస్తుందా?
ఫ్లవర్స్ లాగా వస్తాయి.
అవునా,
ఆ, చూడు ఇప్పుడు.
ఇట్లనేనా?
ఆ.
చిన్న చిన్నగా ఫ్లవర్స్ లాగా వస్తున్నాయి.
ఇంత అగో అయిపోయింది కాదురా, ఫైవ్ వస్తాయి అన్నావు కదా. టూ ఇట్లనే అన్నీ వస్తూ ఉంటాయా? ఇంకా లేదు కాదురా, అయిపోయింది కావచ్చు.
త్రీ
త్రీ. అమ్మో అయిపోయింది అనుకున్నా, మళ్ళీ వచ్చింది కదా. ఇట్లా ఫైవ్ టైమ్స్ వస్తాయా? దీన్ని ఏమంటారు?
జాయింట్ చిట్పట్.
జాయింట్ చిట్పట్ అంటారా?
Four four
అమ్మో four times వచ్చినాయా? అమ్మ నీకు బాంబులు అన్నీ బాగానే తెలుసురా.
ఫైవ్
అయిపోయింది. ఇంకా
అయిపోతుంది.
కాదు హైవద్దు, నువ్వు ఇట్లా పైన ఫ్లవర్స్ లాగా వస్తుంది కదా, అసలు అది తేలే శ్రావణ్ అన్న
తెచ్చిండు థర్టీ షార్ట్స్.
పేల్చిరా మరి అది? అమ్మో ఇవైతే ఇవేంటి ఏమో భూచక్రాలు. అక్క అయితే కాలుస్తుంది, నాకైతే భయమైంది, నేను అందుకనే వెనక్కి వెనక్కి వెళ్ళిపోయాను.
అమ్మ పేలింది.
అది టామ్ అని పేలింది కదా.
ఆ.
మామూలుగా అయితే అసలు భూచక్రాలు పేలాయి, కానీ ఒక్కోసారి కూడా పేలుతాయి అని ఇప్పుడే అర్థమైంది. ఇంకా నన్ను అయితే వీళ్ళు అంటూనే ఉన్నారు, నీకు పేల్చడం రాదా రాదా, ఎందుకు అంత భయపడుతున్నావు అని.
ఆపియానా? అంటుకుంది అంటుకుంది వా.
వీ వీళ్ళు అన్నదానికి ఒక్కటైతే నేను అలా అంటించాను.
ఓయవ్వా.
ఇది డామ్ అంటదా?
ఓహో అనలే.
అమ్మో డామ్ అన్న. ఇదేంటి
స్మాల్ బిగ్ చిట్పట్.
బిగ్ చిట్పట కాదు కావచ్చురా, చిన్న చిన్న ఫ్లవర్ లాగా వస్తుంది.
అదే చిట్పట్ లెక్కనే కానీ కొంచెం పెద్దగా ఉంటాయి.
అవునా?
అయిపోయింది అయిపోయింది.
అక్కడ అక్కడ టపాసులు పోయిన తర్వాత అవన్నీ కొనుక్కొచ్చిరా అన్న పోయేటప్పుడు.
ఆ,
ఈసారి అయితే అన్న నీకు ఫుల్ ఫుల్ డబుల్ డబుల్ ధమాక్ ఇచ్చిండు పో, అన్నయ్య వాళ్ళ ఇంటికి రమ్మన్నాడని.
అయిపోయింది.
ఇంక ఇదైతే భూచక్రం. భూచక్రాన్ని శ్రావణ్ అన్న దానికి ఇట్లా కట్టిండు, కట్టి అట్లా తిప్పిండు. ఇదేంటి అంటే ఇది టాప్ టాప్.
థర్టీ షార్ట్స్. మీదికి పోయి ఫ్లవర్ లెక్క వస్తాయి.
అవునా? ఏదిరా మరి అసలు అంటుకుంటూనే లేదు కాదురా.
అంటుకుంటుంది ఆగు. చూడు చూడు చూడు.
ఎక్కర్రా బాబు,
ఫోర్.
అయిపోయింది.
అగో
ఏదిరా మరి ఫ్లవర్ లాగా వత్తదేమో, అసలు అత్తలేదు కదా. ఫ్లవర్ లాగా వత్తదేమో కాదురా. ఏదిరా ఫ్లవర్ ఏది?
వస్తుంది, మీదికి సుత్తే కనిపిస్తుంది. నీకు తెలియదా మమ్మీ? మీదికి సుత్తే కనిపిస్తుంది.
ఎక్కర్రా, ఎక్కడ చూడాలిరా?
చూడు ఇప్పుడు మీదికి చూడు,
అయ్యా అమ్మ సూపర్గా వచ్చినాయి కదా. అర్రే సూపర్ ఉందిగా, సూపర్.
మస్తున్నాయి కదా.
ఇదైతే నాకు బాగా నచ్చిందిరా. నువ్వు అన్నీ తెచ్చుకున్నావు కదా, అవి ఎవ్వి నచ్చలే నాకు, ఇది బాగా నచ్చింది. ఇదైతే సూపర్ ఉందబ్బా.
థర్టీ ఉంటాయి దీనిలో.
అన్ని టైమ్స్ వస్తాయి అన్నట, థర్టీ టైమ్స్ అట్లా ఫ్లవర్ వస్తుంది అన్నట్టు.
థర్టీ థర్టీ టైమ్స్ మీదికి పోతాయి చిన్న షార్ట్స్.
ఇదేంటిది?
ఇదే అది ఇప్పటిదాకా చెప్పినాగా స్మాల్ చిట్ అదే బిగ్ చిట్ పట్.
అదే ఇది ఇది కూడా కొంచెమే తింటుంది.
మొత్తానికైతే అన్నయ్యతో ఈసారి దీపావళి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం. నీకు ఎట్లా అనిపించింది? అన్న అయితే సూపర్ ఉందా?
సూపర్ ఉంది. బాయ్ అందరికీ.